రాజు కథ నాలుగవ ఎపిసోడ్. రాజుగారు గురువుగారిని అడిగారు, మీరెందుకు చనిపోవాలని తొందరపడుతున్నారు? వాద్యశిలకు సరిపోయేంత మెడ ఉన్నది కనుక మేము అతన్ని ఎంపిక చేసుకున్నాం. మీరు నన్ను ఎలాంటి ప్రశ్నలు అడగకండి. ముందుగా నన్ను వధించాలి అంతే అన్నాడు గురువుగారు మొండిగా. ఎందుకు? ఇందులో ఏదో రహస్యం ఉంది. మీరేదో దాస్తున్నారు. జ్ఞానిగా మీరు తెలిసిన దానిని మా బోటి వాళ్లకు వివరించడం మీ బాధ్యత. చెప్పండి అన్నాడు రాజుగారు. నేను చెప్తే మీరు నన్నే వధించాలి, ముందు మాట ఇస్తారా అడిగాడు గురువుగారు. సరేనన్న తర్వాత ఆయన రాజుగారిని దూరంగా తీసుకువెళ్ళి సేవకులెవరికి వినపడకుండా గుసగుసలాడుతూ చెప్పాడు. మేమిద్దరం ఇప్పుడే ఇక్కడే చచ్చిపోవాలని ఎందుకింత పంతం పడుతున్నామో ఇంకా అర్థం కాలేదా మీకు? మేమిద్దరము అనేక దేశాలు తిరిగాం. ఈ భూమి మీద నిజానికి మేము చూడని ప్రదేశము లేదు. కానీ ఇంతవరకు మాకు మీ రాజ్యం లాంటి రాజ్యం కానీ మీలాంటి రాజు కానీ ఎక్కడా కనబడలేదు. ఇప్పుడు మీ ముందున్న వాద్యశిల మామూలుది కాదు. సాక్షాత్తు ఆ యమధర్మరాజు ఇష్టపడే శిల అది. పైగా కొత్తది. దాని మీద ఇంతవరకు ఎలాంటి నేరము మోపలేదు. అలాంటిది ఈ శిల మీద మొదట మరణిస్తే వాడి భాగ్యం ఏమని చెప్పను? వాడు ఈ రాజ్యానికి రాజుగా పునర్జన్మెత్తుతాడు. దీని మీద మరణించే రెండో వ్యక్తి ఈ రాజ్యానికి మంత్రిగా తిరిగి జన్మిస్తాడు. మాకు ఈ సన్యాస జీవితం అంటే విసుగు పుట్టింది. కొంతకాలం పాటు రాజుగాను మంత్రిగాను జీవిస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఇప్పుడు ఇక మీరు ఈ మాటను నిలబెట్టుకోండి మహారాజా. మమ్మల్ని వధించండి. నేనే ముందు, గుర్తుంచుకోండి. రాజుగారు తీవ్రంగా ఆలోచించసాగాడు. నా రాజ్యం ఇంకొకరి చేతిలో పడితే ఎలా అని ఆయనకు చింత పట్టుకుంది. ఏది ఏమైనా ఈ సమస్య చిన్నది కాదు. కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. లేదు అని ఆయన వెంటనే శిష్యుడి శిక్షకు వాయిదా వేసేశాడు. ఆ పైన మంత్రితో రహస్య మంతనాలు జరిపాడు. వచ్చే జన్మలో కూడా మన రాజ్యం మన చేతిలోనే ఉండేటట్లు చూసుకోవాలి. వీళ్ళ బదులు మనమే వాద్యశిలను ఎక్కితే ఎలా ఉంటుందంటావు? వచ్చే జన్మలో కూడా రాజ్యం మనదే అవుతుందని మంత్రికి కూడా ఈ ఆలోచన సరైనదని తోచింది. శిక్షను అమలు చేసే తలారులు మనల్ని గుర్తించే పని చెడుతుంది. మనల్ని వధించే వాళ్లకు చేతులు రావు. అందుకని మనం ఈ గురు శిష్యులను వదిలేసి వాళ్ళ మాదిరి బట్టలు వేసుకుని పోయి కూర్చుందాం. ఏమంటారు ప్రభువులు అన్నారు మంత్రిగారు. ఇక్కడ కూడా తలారులను పిలిచి రాత్రికి రాత్రే శిక్ష అమలు జరపాలి. ముందుగా వచ్చిన వాడిని ముందు, తర్వాత వచ్చిన వాడిని తర్వాత వధించండి. తప్పు చేస్తే జాగ్రత్త, మా కోసం ఎదురు చూడకండి అని చెప్పేశారు. ఆ పైన గురు శిష్యులను వదిలేశారు. వాళ్ళ స్థానంలో తాము కూర్చున్నారు. సంగతి తెలియని తలారులు పాపం వాళ్ళ పని వాళ్ళు చేసేశారు. తర్వాత చూస్తే ఏముంది, నేరస్తుల శరీరాల బదులు తమ రాజు, తమ మంత్రి శరీరాలు కనబడ్డాయి. ఇక రాజ్యం అంతా అల్లకల్లోలమైందని పెద్దలంతా కూర్చుని రాజ్యం నడిపించేది ఎలాగా, కొత్త రాజు ఎవరు, కొత్త మంత్రి ఎవరు అని చర్చలు జరిపారు. చివరికి ఎవరికి తెలియకుండా రాజ్యం దాటిపోతున్న గురు శిష్యులను పట్టుకుని మీరే మా రాజు, మీరే మా మంత్రి అన్నారు వాళ్ళు. అంతే. శిష్యుడైతే వెంటనే ఒప్పుకున్నాడు. కానీ గురువుగారు మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. చివరికి పాత చట్టాలన్నీ తొలగించవచ్చు, పూర్తిగా కొత్త శాసనాలు అమలు చేయవచ్చు అని హామీ ఇచ్చాక ఆయన తాత్కాలికంగా రాజ్యం నడిపేందుకు ఒప్పుకున్నారు. ఆ పైన రాజ్యంలో పగలు పగలు, రాత్రి రాత్రి అయిపోయాయి. కొంతకాలానికి ఆ రాజ్యానికి ఇతర రాజ్యాలకు తేడా లేకుండా అయింది.